వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచేసక ప్రణామం. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు. ద్వాదశ రాసులు 2025లో సెప్టెంబరు మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారము ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి 14వ తారీఖు వరకు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ 15 బుధుడు, సెప్టెంబర్ 17 రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది. 2025 సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉంటుంది, విద్యార్థుల చదువు ఎలా ఉంటుంది, అన్ని రకాలుగా ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి.
ఈ తులారాశి వారు ఈ తులారాశి వారు నీతిగా నిజాయితీగా ముందుకు సాగుతారు. మీలో నిజాయితీ పెరుగుతుంది. దానివల్ల మీకు అన్ని మంచి జరుగుతాయి. అందరూ మీకు సహకరిస్తారు. అంటే మీరు ధర్మంగా, నీతిగా, నిజాయితీగా ముందుకు సాగుతారు. మీరు ఏదైనా ప్రాపర్టీస్ కొనుక్కోవాలి అనుకున్నా, మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మాలి అనుకున్నా తగిన జాగ్రత్త తీసుకోండి. కొనేటప్పుడు రిజిస్ట్రేషన్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, పేపర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకటికి 4 సార్లు చూసుకొని ఆ ప్రాపర్టీ కొనుక్కోండి. ఆ తప్పకుండా మీకు మంచి లాభం కలుగుతుంది. అలాగే మీరు అనుకున్నటువంటి గోల్ని తప్పకుండా రీచ్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. మీరు ఏది అనుకుంటారో, ఏది సాధించాలనుకుంటారో ఆ సాధించడానికి మీకు విజయం ముందుకు వస్తుంది. అంటే విజయ పదంలో నడుస్తున్నారు మీరు అని. విద్యార్థులు మంచి మంచి ప్రాజెక్టులన్నీ కూడా సరైన సమయానికి పూర్తి చేసుకుంటారు. మీరు అనుకున్నటువంటి యూనివర్సిటీలో సీట్లు సంపాదించగలుగుతారు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి అక్కడ కూడా విదేశాల్లో యూనివర్సిటీలో సీట్లు సంపాదించడం కూడా జరుగుతుంది. అయితే విలువైనటువంటి వస్తువులు, ల్యాప్టాప్స్ కానీ, ఎలక్ట్రిక్ సామాన్ కానీ, ఎలక్ట్రిక్ కార్స్ కానీ, విలువైనటువంటి వస్తువులన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి విద్యార్థులు. ఆస్తులు వలన అన్నదమ్ములకి అక్కా చెల్లెళ్ళకి మధ్య వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ తల్లిదండ్రుల ఆస్తులు మీకు సమపాళల్లో లభించేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఒకరికి ఒకరు అనుబంధాల్ని పాడు చేసుకోకండి, ఆప్యాయతలను పాడు చేసుకోకండి. ఆస్తులు వస్తాయి, తప్పకుండా వస్తాయి. మీ తల్లిదండ్రులు మీకు సమభాగాల్లో పంచుతారు. అలాని మీరు బంధుత్వాల్ని పాడు చేసుకోకండి. మీ తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనురాగాలకి దూరం కాకండి. మనస్పర్ధలు పెంచుకోకండి. చిన్నతనం నుంచి మీరు పెరిగిన వాతావరణం మంచి వాతావరణం. మీ తల్లిదండ్రులే దేవతలు, దైవం. కాబట్టి తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి, అన్నీ బాగా జరుగుతాయి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ ఆరోగ్యం పట్ల ఏవి పడితే అవి తినేయకండి. ఆహారంలో ఏవి పడితే అవి తినకండి. బయట ఎటువంటి తినకండి. కొంత మీకు ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏవి పడితే అవి తినకుండా చాలా జాగ్రత్తగా లిమిట్గా మీకు నచ్చినవి తినండి. అలాగే వివాహాలు వాయిదా పడినవన్నీ కూడా ఈ మాసంలో తప్పకుండా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోయినవి కూడా మళ్ళీ మీకు ఫేవర్గా వస్తాయి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ, అంటే వివాహాలు అనుకున్నాక మళ్ళీ దూరం అయిపోయినవి కూడా దగ్గరికి అవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత అనురాగాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య కూడా మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. వీరు పిల్లల కోసం ఒకరికి ఒకరు అర్థం చేసుకొని ఇద్దరూ ఉద్యోగస్తులైతే జాగ్రత్తగా సంపాదించుకొని పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నడుచుకుంటారు. కుటుంబం అంతా చూసుకుంటారు. మీ పిల్లల యొక్క భవిష్యత్తుని ప్రణాళికలు వేసుకుంటారు. వారు మంచి అభివృద్ధిలోకి రావడానికి ఆర్థిక పరంగా ఇబ్బంది పడకుండా ముందుగా జాగ్రత్త పడతారు. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి మంచి అభివృద్ధి ఉంటుంది ఈ మాసంలో. అంటే ఒక ఉద్యోగాన్ని నుంచి ఇంకో ఉద్యోగానికి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న ఉద్యోగాల నుంచి పెద్ద ఉద్యోగాలకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంటర్వ్యూల్లో కూడా అద్భుతంగా చేసి మంచి పేరు తెచ్చుకొని మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. వారి వల్ల కొంత లాభం కూడా ఏర్పడుతుంది. సొంత వ్యాపారాలు చేసేవారికి భాగస్వాములు కాకుండా సొంత పెట్టుబడులు పెట్టుకొని మీ అంతటా మీరు చేసుకునే వాళ్ళకు కూడా కొంచెం మంచి లాభాలు ఉన్నాయి. భాగస్వాములతో కలిసి చేసేవారికి కూడా మంచి లాభాలు ఉన్నాయి. స్త్రీలకు వివాహాలు కుదరక పెండింగ్లో పడ్డాయన్నీ కూడా ముందుకు సాగుతాయి. ఆర్థిక పరంగా మంచి ఎదుగుదల కనిపిస్తుంది వీరికి ఈ మాసంలో. అనవసరమైనటువంటి ఖర్చులు మటుకు పెట్టకండి. డబ్బు ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. మీకు క్రమశిక్షణతోటి మెలగండి. అలాగే రాజకీయ నాయకులకు మీకు ఆదర అభిమానాలు ప్రజల్లో ఎక్కువగా ఉంటాయి. మీకు మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి రాజకీయ నాయకులకు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు కూడా ఉంటాయి. టీవీ రంగంలో వారికి, సినిమా రంగంలో వారికి మీకు ఒక అదృష్టం కలిసి వస్తుంది ఈ మాసంలో. కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే శ్రమకు తగినట్లుగా మంచి ఫలితాలు పొందగలుగుతారు. గృహాలు కొత్త కొత్త కొనుగోలు చేయాలన్నటువంటి ఆశ మీకు నెరవేరుతుంది. కొత్త గృహాలు కొనుగోలు చేస్తారు. మంచి పొలాలు కొన్ని ఎకరాలు కొని వ్యవసాయాన్ని చేయిస్తారు. అలాగే అద్దె ఇంట్లో ఉన్నవాళ్ళు ఈ మాసంలో ఖాళీ చేయడం జరుగుతుంది. మంచి వాస్తుని ఇంట్లోకి వెళ్ళాలనుకుంటారు, వెళ్ళగలుగుతారు. అలాగే అద్దె ఇంట్లో ఉంటూ సొంత ఇల్లు ఏర్పరచుకోగలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే స్వదేశాల నుంచి విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడాలి అనుకొని వారు కూడా మంచి అవకాశంగా ఉంటుంది. అలాగే విదేశాల్లో ఉన్న గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా గ్రీన్ కార్డు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వివాహాలన్నీ కూడా ఫలిస్తాయి. విదేశాల నుంచి స్వదేశానికి వచ్చి వివాహం చేసుకొని వెళ్ళడం కూడా జరుగుతుంది. అక్కడ ఉన్న వారితోటి ప్రేమ వ్యవహారాలు కూడా నడుస్తూ ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు మంచిగా ఫలిస్తాయి. పెద్దల సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు వినేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో అందరూ కలిసి విహారయాత్రలు చేస్తారు. అలాగే కోర్టు కేసులన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. పోలీస్ కేసులు కానీ మరి ఏ ఇతర రకమైనటువంటి గొడవల నుంచి మీరు వెళ్ళవద్దు. కొన్ని ఇబ్బందుల్లో చిక్కుకోవడం జరుగుతుంది. మీకు కాని పని జోలికి మీరు వెళ్ళరాదు. వెళితే ఇబ్బందులు పడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అన్ని విధాలుగా ఎదుగుతున్న వారు కొన్ని చిక్కుల్లో అడుగు పెడితే మీ జీవితాన్ని మరలా వెనుకకి తీసుకోలేరు. కాబట్టి మీరు ప్రతి ఒక్క పనిని కూడా ఆచితూచి చేసుకోండి. ప్రతి ఒక్క మాట కూడా ఆచితూచి మాట్లాడండి. ఎవరిని నమ్మాలో తెలుసుకోండి, ఎవరిని నమ్మకూడదో తెలుసుకోండి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి మంచి ఉద్యోగాలు విదేశాల్లో కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి మంచి అభివృద్ధి ఉంది. కొత్త కొత్త పెద్ద పెద్ద కంపెనీల్లో మంచి అవకాశాలు వస్తాయి, వెళ్ళగలుగుతారు. అలాగే పుత్ర సంతానం కూడా లేని వారికి పుత్ర సంతానం కలిగేటువంటి యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా రెండో సంతానం వచ్చేట యోగం ఉంది. అలాగే రెండో పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నం చేసేవారికి, మూడో పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి అవకాశాలు మటుకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీకు మంచి వారితో తటస్థపడతారు, మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అలాగే వ్యాపారస్తులకు ఇతర రాష్ట్రాల్లో భాగస్వాములతో కలిసి పెట్టేవారికి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. భాష యొక్క ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోండి. మీరు ఇతర దేశాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ మెటీరియల్ తెప్పించుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా తెప్పించుకోండి. కొన్ని ఎలక్ట్రిక్ షాకులు కానీ కొన్ని నష్టాలు కానీ మధ్యలో జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ మంత్ వదిలేసి నెక్స్ట్ మంత్ తెప్పించుకోండి. ఈ మంత్ అంతా బాగుంది కానీ నష్టపోవద్దు. కొన్ని మధ్యలో చిన్న ఇబ్బందులు కలుగుతాయి, ఆ ఇబ్బందులలో కొంత నష్టం కలుగుతాయి కాబట్టి ఈ మంత్ కాకుండా వచ్చే మంత్ ఏమన్నా స్టాక్ తెప్పించుకోగలిగితే వచ్చే నెల తెప్పించుకోండి, అంతా బాగుంటుంది. పోలీస్ రంగంలో ఉన్న వారికి కూడా మంచి అభివృద్ధి, మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి అధికారుల్లో. అది కాకుండా డాక్టర్స్ కూడా కొన్ని సన్మానాలు, సత్కారాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. లాయర్స్ కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయదారులు కూడా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. క్రీడారంగంలో ఉన్న వారికి కూడా మంచి గొప్ప అవకాశాలు రావడం, మంచి మెడల్స్ సంపాదించడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కాకుండా మహిళా మండలి వాళ్ళు కూడా స్త్రీలు మంచి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతుంది. పేదవారిని దృష్టిలో ఉంచుకొని వారికి సహాయ సహకారాలు అందిస్తారు.